Hi friends, welcome to my channel. Nalini చిన్న కూతురు రాకతో నిజం తెలుసుకొని నళిని చేత స్వరాకి క్షమాపణ చెప్పించిన బాబీ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక స్వర బాధపడుతూ ఉండంగా ఇక అభి అయితే చెప్తాడు, ఇక మీదట నీ దగ్గర నటించను స్వర, నిజంగానే చెప్తున్నాను, మనిద్దరం ఒకటే, బాబీని మన దగ్గరికి తీసుకురావాలి. మనం ఎవరికి వాళ్ళే ఇలా ఉంటే ఆ నళిని ఇదే అవకాశంగా తీసుకుంది. ఇప్పుడు బాబీ మనం ఏం చెప్పినా నమ్మడం లేదు. అసలు బాబీ దృష్టిలో నేనెందుకు చెడ్డవాడిగా ముద్ర పడ్డానో అర్థం కావడం లేదు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక అభి అయితే. ఇంతలో ఇక అభిని చూసి స్వర కూడా బాధపడుతూ ఉంటుంది. నువ్వు గనక వాడితో అబద్ధం చెప్పి ఉండకపోతే ఈరోజు మన పరిస్థితి ఇలా వచ్చుండేదే కాదు. ఆ రోజు నువ్వు అబద్ధం చెప్పి రోష్నియ తన తల్లిని నువ్వు చూపించడంతో తను కూడా అదే నిజమని నమ్మేస్తున్నాడు. నేను ఎంత చెప్పినా నేను ఒక మోసగత్తెనని, తనని మోసం చెయ్యడానికే వచ్చానని అనుకుంటున్నాడు తప్ప నన్ను తన కన్న తల్లిగా గుర్తించడం లేదు. నా ప్రేమ వాడికి తెలియడం లేదు. ఎందుకు నాకు ఇంత శిక్ష వేశావు? నువ్వు ఆ రోజు అబద్ధం చెప్పబట్టే కదా ఈరోజు నా బిడ్డ చేత నేను అమ్మా అని పిలిపించుకోలేకపోతున్నాను. ఆ పిలుపు కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఇప్పటి వరకు మొక్కని దేవుడంటూ లేడు, నేను కొలువని దేవుడంటూ లేడు. అసలు నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది? నా జీవితంలో ఎందుకు ఇన్ని బాధలు? నేను ఏం తప్పు చేశానని కన్న తండ్రి అర్థం చేసుకోలేదు, కట్టుకున్న భర్త అర్థం చేసుకోలేదు, కడుపున పుట్టిన బిడ్డ కూడా అపార్థం చేసుకుంటున్నాడు. నా జన్మ ఎందుకు? ఆ దేవుడు నన్ను ఎందుకింత పరీక్షిస్తున్నాడు? దీని బదులు నన్ను పైకి తీసుకువెళ్ళిపోతే నాకు ఈ బాధే ఉండేది కాదు కదా, ఎందుకు నేను ఇలా బాధపడాలి అంటూ ఇక స్వర అయితే కుమిలిపోతూ ఉంటుంది. స్వర, మనం ఆలస్యం చేస్తే లాభం లేదు. ఒకవేళ ఆ నళిని గనుక మనకు నిజం తెలిసిపోయిందని బాబీని దూరంగా తీసుకువెళ్ళిపోతే అంటూ ఇక అడుగుతూ ఉండంగా, నిజమే, మనం ఇప్పుడే వెళ్దాము అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇక అనుకున్న విధంగానే ఇద్దరూ కూడా నళిని ఇంటికైతే వెళ్తారు. ఇక బాబీని చూసి అభి అయితే ఇక ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. బాబాయ్ బాబాయ్ అంటూ అనంగానే ఇక బాబీ అయితే విదిలించుకుని, నువ్వెవరు, నీకు నాకు సంబంధం ఏంటి, అసలు నువ్వు నా తండ్రివే కాదు, నా తల్లిని చంపాలి అనుకున్న నువ్వు నాకు తండ్రివెలాగవుతావు, నా తండ్రి ఎప్పుడో పోయాడు అనుకున్నాను, నాకు కన్న తండ్రి లేడు అంటూ ఇక బాబీ అనగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అభి అయితే. ఇక అభి కంట్లోంచి కన్నీళ్ళు అయితే వస్తాయి. ఆ మాటకి అభి అయితే కుప్ప కూలిపోతాడు. ఇన్ని రోజులు బాబీ స్వరాన్ని కన్న తల్లి కాదు అని మాటలంటూ ఉంటే తన గుండె ఎన్ని ముక్కలయ్యిందో, తన మనసు ఎంతగా బాధపడిందో ఇప్పుడు అర్థమవుతుంది. స్వర, నన్ను క్షమించు స్వర, ఏదైనా తన దాకా వస్తే కానీ తెలీదు అని అంటారే, ఎప్పుడు బాబీ అనే మాటలు నా మనసుకి ఎలా గుచ్చుకుంటున్నాయో నాకు అర్థమైంది. ఇన్ని రోజులు బాబీ కారణంగా నువ్వు ఎంత బాధపడ్డావో ఇప్పుడు తెలుస్తుంది స్వర. బాబాయ్, నీ కన్న తల్లి ఆ రోష్ని కాదు బాబాయ్, నీ కన్న తల్లి ఈ స్వరాయి అంటూ చెప్పగానే ఇక ఆపబ్బాయ్, నువ్వు మళ్ళీ నాకు అబద్ధాలు చెప్తున్నావా? నా కన్న తల్లి స్వర ఏంటి, నా కన్న తల్లి రోష్ని అమ్మి, నువ్వు ఈ అమ్మాయి మేడం కలిసి నాటకాలు ఆడుతున్నారు, నన్ను తీసుకువెళ్ళిపోవడానికి నువ్వు నటిస్తున్నావు. ఇంతవరకు ఝాన్సీ ఆంటీని పెట్టి నా తల్లి అని చెప్పావు, అది అబద్ధమని తెలిసింది. ఇప్పుడు అది లేకపోయేసరికి ఇప్పుడు అమ్మాయి మేడమే నీ తల్లి అని చెప్తున్నావు, ఎంతమంది నీ తల్లులు అని చెప్తావు అంటూ బాబీ అనేసరికి ఆ మాటకి ఇక స్వర అయితే కుప్ప కూలిపోతుంది. చివరికి బాబీ నోటితో కూడా ఇలా అనిపించుకోవాల్సి వచ్చింది. ఎందుకు అభి, నువ్వు చేసిన తప్పుకి ఇప్పుడు శిక్ష అనుభవించవలసి వస్తుంది. అయినా నువ్వు చేసిన తప్పేంటో అర్థమైందా? బాబీ చూడు ఎలా మాట్లాడుతున్నాడో. ఇలాంటి మాటలు విని ఇంకా బ్రతుకుండాలంటేనే అసహ్యం వేస్తుంది, నా మీద నాకే అసహ్యంగా ఉంది అంటూ ఇక స్వర అయితే కుమిలిపోతూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైంది కదా, బాబీ నా మనవడు, మీ దగ్గరికి వచ్చే ప్రసక్తే లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ ఇక నళిని అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే నళిని చిన్న కూతురు అయితే ఎంట్రీ ఇస్తుంది. ఇక నళిని చిన్న కూతుర్ని చూడగానే ఇక నళిని అయితే రామ్మా రా అంటూ ఇక అంటూ ఉంటుంది. ఇంతలో ఇక వాళ్ళని చూసి నళిని చిన్న కూతురు అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది అనంగానే ఇంతలో ఇక స్వరాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది నళిని చిన్న కూతురైతే. స్వర, నువ్వా, నువ్వు ఇక్కడున్నావేంటి అంటూ అడుగుతూ ఉండంగా నువ్వు అంటూ అడుగుతుంది స్వర అయితే. నేను ఇక్కడికి మా అమ్మ దగ్గరికి వచ్చాను, తను మా అమ్మ అంటూ చెప్పగానే, ఏంటి ఈ మహాతల్లి కూతురివా, నువ్వు ఈ మహాతల్లివి కూతురు అని తెలుసుంటే ఆ రోజు నీకు సహాయం చేసుండేదాన్నే కాదు. ఈ మహాతల్లి కారణంగానే ఈ రోజు నా జీవితం ఇలా అయిపోయింది. ఆ రోజు నేను ఈవిడ కూతుర్ని కాపాడితే ఈ రోజు ఈవిడ నా కన్న బిడ్డని నాకు దూరం చేస్తుంది. అసలు ఏ మనిషి కూడా అర్థం కావడం లేదు అంటూ ఇక అనంగానే, ఏం జరిగింది స్వర, ఏమైంది, ఎందుకంత బాధపడుతున్నావు అంటూ నళిని చిన్న కూతురు అయితే అడుగుతూ ఉంటుంది. ఏం జరిగిందా, ఆ రోజు నేను నువ్వెవరో తెలియకపోయినా నీ ప్రాణాలు కాపాడాను, కానీ ఈరోజు మీ అమ్మకి నిజం తెలిసి కూడా నా బిడ్డకి చెప్పకుండా నాకు దూరం చేస్తుంది. నేను తన కన్న తల్లిని కాదని మీ అక్కే తన కన్న తల్లని చెప్పి నా బిడ్డని మోసం చేస్తుంది. నా బిడ్డ నిజం తెలుసుకోకుండా నేనే మోసగత్తెనని నన్ను నిందిస్తూ ఉంటే నేను ఇంకెలా ప్రాణాలతో బతికుండాలి అంటూ ఇక అడుగుతూ ఉంటుంది స్వర అయితే. ఆ మాటకి నళిని చిన్న కూతురికైతే చాలా కోపం వస్తుంది. ఏంటమ్మా స్వర చెప్పేది నిజమా? ఈ బాబు అక్క కొడుకని చెప్పావా? అసలు అక్కకి పెళ్ళే జరగలేదు, కొడుకు ఎలా వచ్చాడు? నువ్వెందుకు అబద్ధం చెప్పావు? ఒక తల్లి బిడ్డని విడదీయాలని నీకెలా అనిపించింది? ఇన్ని సంవత్సరాలుగా నీకు దూరమైంది, నువ్వు ఈ స్వార్థంతో ఆలోచిస్తావని. మరి ఇప్పుడు కూడా నీ బుద్ధి మార్చుకోకపోతే నేను ఎలా ఇక్కడ ఉంటాను అనుకున్నావు? అసలు నువ్వు ఎలా అబద్ధం చెప్పి ఒక తల్లి బిడ్డను విడదీయగలిగావు? అసలు ఎందుకు ఇలా చేశావు? చూడు బాబీ, మా అక్కకి అసలు పెళ్ళే జరగలేదు, నువ్వు ఈ స్వర కొడుకువే. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నీ గురించి చెప్పి బాధపడింది. నా బిడ్డ నా భర్తే నాకు దూరం చేశాడు, పురుట్లోనే వాడు చనిపోయినట్టు సృష్టించడంతో నా బిడ్డ చనిపోయాడు అనుకున్నాను. ఈ మధ్యకాలంలోనే నా బిడ్డ బ్రతుకున్నాడని తెలిసింది, వాడి కోసమే చూస్తున్నాను అంటూ ఇక నాతో స్వర ఎప్పుడో చెప్పింది. నువ్వెందుకు మా అమ్మ మాటలు నమ్మి నీ కన్న తల్లిని అపార్థం చేసుకుంటున్నావో అర్థం కావడం లేదు అంటూ ఇక నళిని చిన్న కూతురు అనంగానే, నిజం చెప్పమ్మమ్మ, నిజం చెప్పు, అసలు నేను నిజంగానే రోష్ని అమ్మ కొడుకునా స్వరమ్మ కొడుకునని అడగంగానే ఇంతలో నళిని చిన్న కూతురైతే తన మీద ఒట్టు వేయించుకుని నిజం చెప్పమంటుంది. ఇప్పుడు చెప్పమ్మా అంటూ అనగానే ఇక నళిని అయితే అసలు నిజాన్ని బయట పెట్టేస్తుంది. స్వరాయే నీ కన్న తల్లి అని చెప్పగానే ఆ మాటకి బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
ఏంటి అమ్మాయి మేడమే నా కన్న తల్లా? నా కన్న తండ్రి అబద్ధం చెప్పి మోసం చేస్తే ఇటు నువ్వు కూడా అబద్ధం చెప్పి మోసం చేశావు. అందరూ కలిసి నా తల్లే బాధపడేలా చేశారు. నా తల్లి కన్నీటికి కారణమయ్యావు, తను బాధపడేలా చేశావు. అలాంటి నువ్వు నా తల్లికి క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఊరుకునే ప్రసక్తే లేదు. రోష్ని అమ్మ నేనుంటే కానీ బతకదని డాక్టర్ చెప్పారు. రోష్ని అమ్మ బతకాలి అన్నా, తను మళ్ళీ క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి అన్నా రోజు నేను తన దగ్గరికి వెళ్ళాలి. నేను కానీ తన దగ్గరికి వెళ్ళి రోష్ని అమ్మ నార్మల్ అయ్యేలా చెయ్యాలి అంటే నువ్వు చేసిన తప్పుకి నా తల్లికి క్షమాపణ చెప్పి తీరాలి అంటూ బాబీ అయితే నళిని చేత స్వరాకైతే క్షమాపణ చెప్పిస్తాడు. నన్ను క్షమించు స్వర, నిజం తెలిసి కూడా నిన్ను మోసం చేశాను, నీ బిడ్డకి అబద్ధం చెప్పి నిన్ను బాధ పెట్టాను. కానీ ఇదంతా చేసింది నా కన్న కూతురు కోసమే. నువ్వెలా నీ కన్న బిడ్డ కోసం తాపత్రయపడుతున్నావో నా కన్న బిడ్డ కోసం తాపత్రయపడి నేను ఇదంతా చేశాను, నన్ను క్షమించు అంటూ నళిని అయితే స్వరాకి క్షమాపణ చెప్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.